Hello friends, welcome back to our channel. యూపీలోని బండాలో స్వలింగ సంపర్కుల వివాహానికి సంబంధించిన సంచలన ఉదంతం వెలుగులోకి వచ్చింది. వాస్తవానికి ఇద్దరు బాలికలు తాము పెళ్లి చేసుకున్నామని పేర్కొన్నారు. దీంతో ఆ అమ్మాయిల కుటుంబాలు షాక్ అయ్యాయి. మొత్తం విషయం గురించి సమాచారం అందుకున్న పోలీసులు లక్నో నుంచి ఒక బాలికను తీసుకుని వైద్య పరీక్షలు చేసిన తర్వాత దర్యాప్తును ప్రారంభించారు. ఈ అమ్మాయిలిద్దరూ స్నేహితులని పోలీసుల విచారణలో తేలింది. దాదాపు నాలుగు సంవత్సరాలుగా ఒకరికొకరు తెలుసు. ఇది మాత్రమే కాదు, వారిద్దరూ చాలా కాలంగా లక్నోలో కలిసి నివసిస్తున్నారు. ఒక అమ్మాయి బీఎస్సీ, రెండో అమ్మాయి బిఎల్జీడీ చదువుతోంది. ప్రస్తుతం వీరిద్దరూ కలిసి బతకాలని, చావాలని శపథాలు చేసేశారు. దీంతో ఈ వ్యవహారంలో ఏం జరుగుతుందో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఈ అమ్మాయిలిద్దరూ తమ ఇళ్ల నుంచి తప్పిపోయారు. ఇందులో ఒక అమ్మాయి బిసాండా పోలీస్ స్టేషన్ ఏరియాకు పరిధిలో ఉంటుండగా, మరో అమ్మాయి బండా జిల్లాలోని అటార్రా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటోంది. అదే సమయంలో బిసాండా పట్టణంలో నివసిస్తున్న అమ్మాయి బంధువులు పోలీస్ స్టేషన్లో ఆమె కనిపించడం లేదని ఫిర్యాదు చేశారు. తర్వాత పోలీసులు మొత్తం కేసును దర్యాప్తు చేయడం ప్రారంభించారు. ఇప్పుడు అమ్మాయిని పట్టుకున్నారు. ఆమెకు వైద్య పరీక్ష నిర్వహించిన అనంతరం పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇద్దరు అమ్మాయిల ప్రేమ వ్యవహారం తెలిసిన వెంటనే వారి కుటుంబ సభ్యులు కూడా షాక్ అవుతున్నారు. ఇప్పుడు ఇరువురి బంధువులు ఒకరితో ఒకరు జీవించవద్దని వారిని ఒప్పిస్తున్నారు. ఇద్దరు అమ్మాయిలు కలిసి ఉండటం, పెళ్లి చేసుకోవడం సరికాదని నచ్చజెప్తున్నారు. ఇది సరికాదని ఎవరు అంగీకరించని సర్ది చెప్తున్నా ఈ ఆలోచన మార్చుకోవాలని సూచించారు. తాము కలిసి బతుకుతామని, కలిసే చనిపోతామని ప్రమాణం చేసినట్లు అమ్మాయిల బంధువులకు తెలిపారు. అంతేకాదు, ఇద్దరు అమ్మాయిలు తాము స్వలింగ వివాహం చేసుకున్నామని, ఢిల్లీలోని ఆర్య సమాజ్ మందిర్లో వివాహం చేసుకున్నామని చెప్పారు. అయితే ఇందుకు సంబంధించిన సర్టిఫికేట్ మాత్రం వారు చూపలేదు. ఈ విషయంపై పోలీసులు మరింత లోతుగా ఆరా తీస్తున్నారు. సుదీర్ఘ విచారణ అనంతరం అమ్మాయిని స్వాధీనం చేసుకుని కోర్టులో హాజరుపరచనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.